నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మొన్న ఒక వార్తను చూసాం, పెళ్ళైన కొన్ని నిమిషాలకే భార్యాభర్త విడాకులు తీసుకున్నారు అని. విడాకులు అంటే అంత నార్మల్ అయిపోతున్న రోజులివి. ఇలాంటి వార్తలు మీరు కూడా రోజుకి బోలెడు వింటూనే ఉండుంటారు. మరి అలాంటి రోజుల్లో వివాహ బంధానికి ఉన్న పవిత్రత మంటగలిసిపోతున్న ఈ రోజుల్లో భార్య చనిపోయాక కూడా ఆమెను పదిలంగా చూసుకోవాలనుకున్నాడు ఒక భర్త. అందుకే ఆమెను మనసులోనే కాదు, ఆమెకు ఏకంగా గుడినే కట్టేశాడు. అందులో ఆమెను ప్రతిష్ఠించి నిత్యం పూజలు కూడా చేస్తున్నాడు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారున్నారా అంటే ఉన్నారు. భార్యకు గుడి కట్టిన ఆ మనిషి ఎక్కడ ఉన్నాడో, ఆ గుడి కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. warangal జిల్లా నర్సంపేట నియోజకవర్గం ఖానాపూర్ మండలంలో బుధరావుపేట గ్రామానికి చెందిన venkatanarayana వృత్తిరీత్యా ఆర్ఎంపీ వైద్యుడు. భార్యను అమితంగా ప్రేమించే ఆయన హఠాత్తుగా ఆమె మరణాన్ని తట్టుకోలేకపోయాడు. venkatanarayana భార్య sujatha గత సంవత్సరం జూలై ఆరవ తేదీన రెండు వేల ఇరవై మూడులో గుండెపోటుతో మృతి చెందింది. వీరికి ఒక కుమారుడు. భార్య చనిపోవటాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయాడు. దేవుడు తనను కేవలం పదిహేను నిమిషాల వ్యవధిలో తీసుకెళ్లిపోయాడని ఇప్పటికీ బాధపడుతున్నాడాయన. మనిషి పోయిన పది రోజుల్లో తన గురించి మర్చిపోతున్న ఈ రోజుల్లో తన భార్య రూపాన్ని అలాగే ఉంచుకోవటం కోసం ఆమె గుర్తుగా తన పొలం వద్ద venkatanarayana గుడి కట్టి భార్య విగ్రహం ఏర్పాటు చేశాడు. భార్య జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఆ విగ్రహాన్ని ఎంతో శ్రద్ధతో ఇష్టంతో ఆయన చూసుకుంటూ ఉండటం నిజంగా సూపరే కదా. మీకేమనిపిస్తుంది? ఇంతకీ ఆయన ఏమంటున్నాడో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నమస్కారం, నా పేరు ఏనుగుతల venkatanarayana. మాది warangal జిల్లా ఖానాపూర్ మండలం బుధరావుపేట గ్రామం. మ్యారేజ్ అయ్యి ముప్పై మూడు సంవత్సరాలు. నా భార్య స్వర్గీయ శ్రీమతి sujatha గారు తేదీ ఆరో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై మూడు రోజున పరమపదించారు. తను అకస్మాత్తుగా గుండెపోటుతో మరి భగవంతుడు టైం ఇవ్వకుండా పదిహేను నిమిషాల వ్యవధిలోనే చనిపోవడం జరిగింది. తను మా ఇంట్లో పెద్ద కుటుంబం, నా తోడ ఐదుగురు అక్క చెల్లెలు, ఆవిడ తోడ ఐదుగురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నలు. మరి అందరికీ మంచిగా ఉంటూ మరి ఈ పది కుటుంబాలకు తనే పెద్ద దిక్కుగా వ్యవహరించేది. అలాంటి వ్యక్తి మా నుండి దూరం అవడం మేము తీరని లోటు పెట్టాడు భగవంతుడు. మా ఇద్దరి గుర్తుగా మాకు ఒక బాబు, తను ఇప్పుడు సాఫ్ట్వేర్ చేస్తున్నాడు. బాబుకు ఇద్దరు, ఒక బాబు పాప. పాప వయసు రెండు సంవత్సరాలు, బాబు వయసు ఏడు సంవత్సరాలు.
పాప ఆడపిల్ల అంటే చాలా ప్రేమగా ఉండేది. ఆ పాప కోసం చాలా దేవుళ్ళకు మొక్కింది. తీరా ఆ పాప ఆళ్ళపాలు చూడకుండానే ఆమె మమ్మల్ని నుంచి మా నుంచి వీడిపోయింది. కానీ ఈ కుటుంబంలో ఎట్లయితే ఉందో తన్ని మాకు మా ఈ పది కుటుంబాల దేవత లెక్క మేము భావించాం. తన గుర్తుగా తను మర్చిపోవద్దు తనని మరి మేము ఒక రూపంగా పెట్టుకోవాలనే ఉద్దేశంతో మా వ్యవసాయ క్షేత్రంలో మరి తెనాలి నుండి విగ్రహం తెప్పించి చేయించి ప్రతిష్ఠ జరిగింది. తను ఎప్పుడు కూడా ఆ మనవరాలికి నానమ్మ అంటే చాలా ఇష్టం. మరి చిన్నప్పుడు ఫోటో చూసి నాని నానమ్మ అంటుంది. పెద్ద అయిన తర్వాత మరి మా నానమ్మ ఇలా ఉంటుందేమో, ఎలా ఉంటుందంటే చూపించలేని పరిస్థితిలో తనకు ఆ రూపం వచ్చే విధంగా మేము శిల్పించి శిల్పితోటి విగ్రహం తయారు చేయించి పెట్టుకోవడం జరిగింది. మరి ఈ రోజుల్లో మానవ విలువలు కోల్పోతున్న టైంలో చాలా మంది ఉన్నారు. మరి ఆదర్శంగా నిలిచారని మేము పబ్లిసిటీ కోసమో పత్రికల కోసమో కాదు, మా గుండెలో ఆవిడ ఒక దేవత లెక్క నిలిచిపోయారు. అందుకే మేము గుడి కట్టుకున్నాం. ఈ రోజుల్లో మనిషి చనిపోతే పదో రోజే మర్చిపోతున్నాం. అలాంటి టైంలో తన రూపం చూస్తేనన్నా ఎప్పుడు స్థిరస్థాయిగా ఉంటుందనే ఉద్దేశంతో మేము ఈ రూపం తయారు చేయించడం జరిగింది. మరి సమాజంలో కూడా మానవ విలువలు తగ్గుతున్న తరుణంలో ఎవరెవరికో నాయకులకు విగ్రహాలు పెడుతున్నాం. మరి మన దేవత మన ఇంట్లో మర్చిపోతే కనీసం రూపం లేకుండా కూడా చేస్తున్నాం. అలా కాకుండా మేము దాన్ని ఎప్పుడు మర్చిపోద్దని మా కుటుంబ సభ్యుల సహకారంతో మరి మా బంధుమిత్రుల ప్రోత్సాహంతో మరి విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.